హరి ఓం. అందరికీ నమస్కారం. మనం భయానికి ధైర్యానికి మధ్య గల చిన్న వ్యత్యాసాన్ని చిన్ని కృష్ణుడి చిన్ని కథతో ఈ చిన్ని వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? ఒక పౌర్ణమి రోజున శ్రీకృష్ణుడు బలరాముడు ఇద్దరూ ఒక అడవిలో ప్రయాణిస్తూ ఉంటారు. బాగా ఆలస్యమైపోవడం వల్ల ఆ రాత్రికి అడవిలోనే విశ్రాంతి తీసుకోవాలనుకుంటారు. అప్పుడు కృష్ణుడు, బలరామ, ఇది చాలా ప్రమాదకరమైన అడవి కాబట్టి నేను నిద్రపోయే వరకు మీరు అర్ధరాత్రి వరకు కాపలా ఉండండి, నేను అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు కాపలా ఉంటాను అని చెప్తాడు. ఇద్దరు ఒకరికొకళ్ళు అంగీకరించుకోవడంతో కృష్ణుడు నిద్రపోతాడు. కొన్ని గంటలు గడుస్తాయి. కృష్ణుడు నిద్రపోతుంటాడు. దూరంగా బలరాముడికి ఒక పెద్ద కేక వినిపిస్తుంది. అది భయంకరమైన శబ్దం. ఆ శబ్దం వైపు నడిచాడు. బలరాముడు నడుస్తూ ఉండగా తన వద్దకు వస్తున్నటువంటి ఒక పెద్ద రాక్షసుణ్ణి చూస్తాడు. రాక్షసుడు బలరాముణ్ణి చూసి గట్టిగా గర్జిస్తాడు. బలరాముడు చాలా భయపడిపోతాడు. భయంతో వణికిపోతాడు. అతడు వణుకుతున్న ప్రతిసారి రాక్షసుడు రెట్టింపు పరిమాణంలో పెరుగుతూనే ఉంటాడు. బలరాముని సమీపించే కొద్దీ రాక్షసుడు పెరిగి పెద్దవాడైపోతాడు. ఇప్పుడు ఆ రాక్షసుడు బలరాముడికి చాలా దగ్గరగా వచ్చేశాడు. అది మళ్ళీ మళ్ళీ రెచ్చిపోతూ ఉంది. రాక్షసుడి శబ్దం, పరిమాణం మరియు భయంకరమైన వాసన చూసి భయపడిపోయిన బలరాముడు కృష్ణా కృష్ణా అని అరుస్తూ కుప్పకూలి స్పృహ తప్పి పడిపోతాడు. ఆ పిలుపుతో మేల్కొన్నటువంటి కృష్ణుడు ఆ శబ్దాన్ని అనుసరించి బలరాముడు నిద్రిస్తున్నాడని, కృష్ణుడు ఇక నా వంతు అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ కాపలా కాయడం మొదలు పెడతాడు. నెమ్మదిగా కృష్ణుడు తన దగ్గరలోకి వచ్చేసినటువంటి ఆ రాక్షసుణ్ణి గుర్తిస్తాడు. రాక్షసుడు కృష్ణునిపై రెచ్చిపోతాడు. అప్పుడు కృష్ణుడు భయపడకుండా మీకేం కావాలి అని అడుగుతాడు. రాక్షసుడు తన యొక్క పరిమాణాన్ని కొంచెం తగ్గిస్తాడు. అలా కొంచెం తగ్గిపోగానే మళ్ళీ కృష్ణుడు మీరెవరు అని అడుగుతాడు. ఈసారి రాక్షసుడి పరిమాణం ఇంకా తగ్గిపోతుంది. ఇక్కడ ఏం కావాలి అని మళ్ళీ ప్రశ్నిస్తాడు. అప్పుడు రాక్షసుడు ఇంకా చిన్నగా అయిపోతాడు. ఇక్కడ ఏం చేస్తున్నారు అని మళ్ళీ అడుగుతాడు. ఈసారి రాక్షసుడు చాలా తగ్గిపోయి కేవలం రెండు అడుగుల పొడవు అంగుళాలకు దిగిపోయి రెండే రెండు అంగుళాల పొడవుతో అందమైన మరియు ఆరాధనీయమైన ఆకారంతో కనిపిస్తాడు. శ్రీకృష్ణుడు దాన్ని చేతిలోకి తీసుకొని తన యొక్క నడుం జేబులో పెట్టుకుంటాడు. ఆ రాత్రంతా గడిచిపోతుంది. ఉదయాన్నే బలరాముడు నిద్రలేస్తాడు. బలరాముడు కృష్ణుని చూసి ఆనందంతో కృష్ణా కృష్ణా అని అరుస్తాడు. కృష్ణ, నువ్వు నిద్రపోతున్నప్పుడు ఏం జరిగిందో నీకు తెలీదు. మనిద్దరినీ చంపడానికి పెద్ద రాక్షసుడు ప్రయత్నించాడు. మనం ఎలా బతికిపోయామో నాకైతే తెలియడం లేదు. నాకు చివరిగా నేను మూర్ఛపోయానన్నదే గుర్తుంది. బలరాముడు నిన్న రాత్రి జరిగిన సంఘటనలు గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కృష్ణుడు తన జేబులోని చిన్న రాక్షసుడిని బయటకు తీసి, ఈ రాక్షసుడేనా అని అడుగుతాడు. అవును, కానీ ఇది చాలా పెద్దదే, ఎలా ఇంత చిన్నదైపోయింది అని అడుగుతాడు బలరాముడు. నేను దానిని ప్రశ్నించిన ప్రతిసారి అది తన యొక్క పరిమాణాన్ని తగ్గించుకుంటూ చివరికి ఇంత చిన్నగా అయిపోతుంది అని నవ్వుతూ చెప్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు బలరాముడు కృష్ణుడికి రాత్రి జరిగిన సంఘటన అంతా వివరిస్తాడు. తాను భయపడిన ప్రతిసారి ఆ రాక్షసుడు ఎలా పెరుగుతూ వచ్చాడో వివరిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడితో ఈ విధంగా చెప్తాడు. మనం భయపడినప్పుడల్లా మన భయాలు పెద్దవిగా పెరుగుతాయి. కానీ మనం వాటిని ఎదుర్కొని ప్రశ్నించిన ప్రతిసారి అవి చిన్నవిగా మరియు ఇంకా చాలా సులభంగా చాలా చిన్నగా అయిపోతాయి అని చెప్పి చెప్తాడు. అంటే ధైర్యం అంటే ప్రత్యేకంగా ఏమీ ఉండదు. మనం భయపడకుండా ఆ భయాన్ని అధిగమించడమే ధైర్యం అని చెప్పి కృష్ణుడు బలరాముడికి వివరిస్తాడు.
ఈ చిన్ని కథలో శ్రీకృష్ణ పరమాత్మ మానవాళికి ఏం సందేశం ఇస్తున్నాడు? ప్రస్తుత ఆధునిక తరంలో మానవుడు నిత్యం సంఘర్షణలతో సతమతమవుతూ ఉంటున్నాడు. ఈ సంఘర్షణ వలయంలో చిక్కుకున్నటువంటి మానవాళి తాము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు భయపడకుండా ధైర్యంగా ఆత్మన్యూనతకు లోనవ్వకుండా పోరాడటమే మానవాళి జీవితానికి సార్థకతని చేకూరుస్తుంది. అందుకే సాక్షాత్తు జగత్తుకి గురువైనటువంటి జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను మానవాళికి అందించారు. భగవద్గీతను చదివి మానసిక ఉల్లాసాన్ని, ఆత్మస్థైర్యంతో తాము ఎదుర్కొనే సమస్యలను భయభ్రాంతులకు లోనవ్వకుండా అధిగమించడమే జీవిత లక్ష్యం.
అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ పరమాత్మకి జై. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.